సకీనా అనే నిన్ను
షకీనాని నిన్ను
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడు అయినను కలిమి ఎందును లేమి ఎందును
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందు లేమి అందును
నిన్ను ఆ, వ్యాధి ఎందును బాధ ఎందును ఆరోగ్యం ఎందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా భార్యనుగా చేసుకునిచున్నాను.
నిన్ను వ్యాధి అందు బాధ ఆరోగ్యము నిన్ను ప్రేమించి సంరక్షించి నా భార్యను చేసుకుని ఇలాగ జరుగుతున్నాను దేవుని ఎదుట, ఆయన సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఎలాగో జరిగింతునని దేవుని ఎదుట, ఆయన సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను. మంచిది. సుబ్బారావు దేవుని ఎదుట ప్రమాణం చేసావు. ఈ ప్రమాణాలు ఆఖరి వరకు కాపాడుకోవాలి. అమ్మా సరే, చికెన్ ప్రమాణం చేస్తారు. సెకినా నేను చెప్పినట్టు చెప్పాలి. సెకినా అనే నేను, కృప అనే మిమ్మల్ని
షకీనా అనే నేను, కృప అనే నిన్ను
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కైలమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును బాధ ఎందును ఆరోగ్యమందును నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా అంగీకరించుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైన కీడుకైన కలిమి లేమి వ్యాధి బాధ ఆరోగ్యం నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా అంగీకరించు.
ఎలాగో జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలాగ జరిగింతున దేవుని ఎదుట, సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.